హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. పనీర్ కాజు మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా పల్లీలు తీసుకుని వాటిని బాగా దోరగా వేపుకోవాలండి. బాగా వేపుకున్న తర్వాత వాటిని సెపరేట్ చేసుకుని ఇంకొక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నువ్వులు వేసుకుని బాగా ఎర్రగా వచ్చేంత వరకు ఎక్కువగా ఫ్రై చేసుకోండి. ఇలా ఎర్రగా వేగిన నువ్వులను మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పెట్టుకోవాలి. సపరేట్గా మిక్సీ వేయాలండి, లేకపోతే అవి నలగవు. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని చల్లారిన తర్వాత ఇలా స్మాష్ చేసుకుని వాటి పొట్టంతా రిమూవ్ చేసేయాలండి. ఇప్పుడు పొట్టు తీసి పక్కన పెట్టుకున్న పల్లీలను కొన్ని జీడిపప్పు ముక్కలను వేసుకుని బాగా మెత్తగా పిండిలా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు తీసుకుని వాటికి ఆయిల్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని, ఒక టమాటోని ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఆనియన్ అండ్ టమాటో ముక్కల్ని మిక్సీలో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మేమైతే పన్నీర్ క్యూబ్స్ ప్యాకెట్ బయట నుంచి కొని తెచ్చుకున్నామండి. మీరు ఇంట్లో కూడా పన్నీర్ ప్రిపేర్ చేసుకుని కర్రీ వండుకోవచ్చు. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత పన్నీర్ క్యూబ్స్ అన్ని వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి, కలర్ వచ్చేంత వరకు. ఇంకా బాగా ఎక్కువగా ఫ్రై అయిపోతే గట్టిగా అయిపోతుందండి ముక్క కర్రీలో. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టొమాటో పేస్ట్ యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకుని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న పేస్ట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుపప్పు, పల్లీలు, జీడిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకుని టొమాటో పేస్ట్లో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. వేయించుకున్న పల్లీలు, నువ్వుపప్పు పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. టొమాటో ఆనియన్ పేస్ట్లో కలిసేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పేస్ట్లో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులో చిటికెడు పసుపు, మీ రుచికి సరిపడేంత ఉప్పు యాడ్ చేసుకోండి. తర్వాత కారం యాడ్ చేసుకోండి. మీరు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకా కారం యాడ్ చేసుకోవచ్చు. మీ రుచికి సరిపడేంత వేసుకోండి. తర్వాత మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ముక్క మునిగేంత వరకు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ వాటిని ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులను యాడ్ చేసుకుని కర్రీ అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చి బబుల్స్ వస్తే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు అందులో కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలండి. మేమైతే చికెన్ మసాలా కూడా వేసుకున్నాము. మీకు ఇష్టం లేకపోతే చికెన్ మసాలాని స్కిప్ చేయొచ్చండి, నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలండి. అంతే అండి, మన పన్నీర్ కాజు మసాలా కర్రీ రెడీ అయిపోయింది. పైన కొంచెం కొత్తిమీర, కరివేపాకు గార్నిష్ చేసుకోండి. మా దగ్గర కొత్తిమీర లేదండి, జస్ట్ కరివేపాకుతో గార్నిష్ చేసాము. ఈ పన్నీర్ కాజు మసాలా కర్రీ రైస్లో, వెజ్ బిర్యానీ, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే like, share and subscribe. Bye అండి.